ఇది మిక్స్ వస్తుంది అన్నమాట, మనకి ఫ్రెష్ మిక్స్ మాట. ఇది కూడా మనకి నూట డెబ్బై ఐదు రూపాయలు పడుతుంది. చాలా మంచి క్వాలిటీ అండి, హెవీ క్వాలిటీ అండి. ఆ సింగిల్ కలర్ మీద వచ్చింది మాట.
వచ్చాయండి లైన్స్
పీసులు కావాలంటే అన్ని పీసులు ఉన్నాయి. సెట్ కి ఆరు వస్తాయి. ఇది సింగిల్ శారీ కూడా ఇస్తాను. అంటే ఆరు ఆరు కలర్స్ నేను ఇలాగ ఆరు కలర్స్ వచ్చాయి.
ఉందండి.
ఆ ఎక్స్ట్రా ఉంటది. ఇలాగ ఎయిట్ కలర్స్ సెట్ అండి. ఇవన్నీ కూడా బాక్స్ ఐటమ్ అండి. నేను బాక్స్ ఒక దాని మించి ఒకటి ఉంది కలర్ సిల్క్ స్టైల్లో లేదంటే చాలా ఫ్యాన్సీగా డిజైనర్ వేర్ లా ఉంటది అన్నమాట.
ఒకటి ఉన్నాయి. అవునండి.
కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చాడు ప్రతి దాన్ని కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్. ఇది రేట్ కూడా మంచి రీజనబుల్ రేట్ లో ఉందండి. అన్ని రకాల వెరైటీస్ ఉంటాయండి. సింగిల్ సారీ కూడా ఇదైతే కొరియర్ చేస్తామండి.
బ్లౌజ్ వచ్చేసి బుట్ట డిజైన్ వచ్చింది,
బుట్ కలర్స్ వచ్చి మనకి ఇలాగా సిక్స్ కలర్స్ ఉంటాయండి. ఎయిట్ కూడా మంచి ఇలా డార్క్ సెట్ వచ్చింది.
dark.
అంత తీసుకుంటే రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు పడుతుంది.
Friends, welcome to Bharatiya Market. నేను మీ దగ్గర అండి. ఈ రోజు మనం Rajahmundry Tadithota M G W S market east gate road లో ఈస్ట్ గేట్ కి ఎదురుగా ఉన్న పిఎస్సి కాంప్లెక్స్ లో A two B two G N D sarees వచ్చామండి. జిఎన్డి శారీస్ నుండి మనం రెగ్యులర్ గా వీడియో చేస్తూనే ఉంటాం. మొన్న కాటన్ శారీస్ వీడియోస్ చేసాం, టూ కట్ శారీస్ చేసాం, అలాగే only sari, sari with blouse video చేసామండి. ఇక్కడ కాటన్ శారీస్ అయితే చాలా స్టాక్ అయితే ఉందండి.
అన్ని రకాలు చేస్తాం.
మన వీడియో చాలా మందికి బాగా నచ్చింది, వచ్చి శారీస్ మొత్తం తీసుకెళ్లిపోయారట.
తీసుకెళ్ళి
ఇప్పుడు ఏంటంటే పెళ్లిళ్ళ సీజన్ అండి, ఇదంతా రాబోయేదంతా పెళ్లిళ్ళ సీజన్ సందర్భంగా రంజాన్ ఉంది, అలాగే ఆ అమ్మవార్లకి జాతరలు ఉన్నాయి, ఇంకా రాబోయేది ఉగాది, ఈ అన్నిటి సందర్భంగా అండి డైలీ వేర్ శారీస్ నుండి ఫ్యాన్సీ శారీస్, కెట్లక్ శారీస్, సెమీ పట్టు శారీస్, అలాగే హ్యాండ్లూమ్ పెద్దవాళ్ళు కట్టుకునే హ్యాండ్లూమ్ శారీస్, ఇలా అన్ని రకాలు ఉన్నాయండి.
జాతర ఉన్నది. వర్క్ చీరల్లో కూడా మోడల్స్ వచ్చాయి మన దగ్గర.
వర్క్ శారీస్ మెయిన్ గా వర్క్ శారీస్ ఉన్నాయండి. ఇలా అన్ని రకాల శారీస్ ఉన్నాయండి. Wholesale and retail అండి. బల్క్ గా తీసుకునే వాళ్ళకి, షాప్ కు రాలేము అనుకున్న వాళ్ళకి మినిమం బిల్లు ఐదు వేల రూపాయలు మాత్రమే అండి. ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తారు, వీడియో కాల్ సపోర్ట్ ఉంటుందండి. సింగిల్ శారీ కూడా కొరియర్ ఉంటుందండి. సింగిల్ శారీ కాస్ట్ వేరు, బల్క్ హోల్సేల్ గా షాప్ వాళ్ళు సేల్ చేసుకోవడానికి ఆ ధర వేరే ఉంటుందండి, ఈ ధర వేరే ఉంటుందండి.
కాస్ట్ వేరు.
వీడియోని మాత్రం పూర్తిగా ఆలకించండి. ఎందుకంటే అండి కొంతమంది ఏమన్నారంటే హోల్సేల్ రేట్లు చూస్తున్నారు, మాకు సింగిల్ శారీ కూడా అదే కాస్ట్ ఇవ్వండి అంటున్నారండి. కొంతమంది ఏంటంటే సింగిల్ శారీ కాస్ట్ చెప్తుంటే అమ్మో ఎంత కాస్ట్, మాకు బల్క్ లో అంత కాస్ట్ ఏంటి అంటున్నారండి. కాదు, single sari cost single sari ఉంటుంది, బల్క్ కాస్ట్ బల్కే ఉంటుంది. నమస్తే మేడం గారండి, చెప్పండి.
నమస్తే అండి అందరికీ కూడా నమస్తే అండి. మనది వచ్చి జిఎన్టీ శారీస్, మన షాప్ అందరికీ పరిచయం అండి.
అవునండి, అవును.
ఇప్పుడు ఏ బీ టూ కాదు మనది, ఓన్లీ ఏ టూ ఏ మాట అండి. బీ టూ ఇచ్చేస్తున్నాం అన్నమాట షాప్ అది.
ఆహా, ఓకే అండి, ఓకే
ఇంకా పెద్ద షాప్ తీసుకుంటున్నాం ఇప్పుడైతే, ఇది కూడా మనకు సరిపోవట్లేదు.
ఓకే ఓకే అండి,
నెక్స్ట్ వీడియో అయితే మనం అయితే పెద్ద షాప్ లో చేద్దామండి.
ఓకే అండి.
ఇప్పుడు ఓన్లీ ఏ టూ ఏ ఇప్పుడు మనది జిఎన్టీ శారీస్. ఈ రోజు అయితే మన దగ్గర ఫ్యాన్సీ రకాలు ఇవన్నీ చాలా వెరైటీ వచ్చింది. లాస్ట్ టైం మన వాళ్ళందరూ ఫ్యాన్సీ చేయండి అనేసి చాలా మంది మెసేజ్లు చేశారు అన్నమాట అండి.
అవునండి, ఓకే, ఆహా,
అందుకోసమనే మళ్ళీ మిమ్మల్ని వెంటనే రమ్మని వీడియో అయితే చేస్తున్నాము.
ఓకే అండి, ఓకే,
ఒకసారి ఐటమ్ అంతా చూసేద్దాం. ఎప్పటిలాగా మనం అయితే ఇప్పుడు డైలీ వేర్ తోనే స్టార్ట్ చేస్తున్నానండి ఈ రోజు కూడా. ఇది వచ్చి డైలీ వేర్ లోనే మంచి ఐటమ్ ఒకటి వచ్చింది మాట మన దగ్గరికి. మిక్స్డ్ ఐటమ్ అండి.
బాగుందండి.
క్వాలిటీ కూడా సిల్క్ మీదే వస్తుందండి, కానీ ఫ్యాబ్రిక్ మనకు వచ్చి ఫ్యాన్సీ స్టైల్లో ఉంటది అనమాట.
అవునండి,
ఇది మనకి మిక్స్ లో వచ్చిందండి, అందుకని మంచి రేట్ వీల్ లో ఉంటది విత్ బ్లౌజ్.
కంపల్సరీ ఇలా పళ్ళులు వస్తాయి, బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ కాంట్రాస్ట్ బాగుంది ఉంటుందండి.
బ్లౌజ్ ఇలా రేట్ వీలుగా ఉంటదండి, కలర్ చార్ట్ తక్కువగా ఉంటది అన్నమాట అండి.
రేటు వీలుగా వస్తుంది.
ఇంకోండి ఇందులో ఇలాగా లైట్ వస్తాయి, లైట్లు ఎక్కువ వచ్చాయి అన్నమాట అండి. ఈ లైట్లు అన్నా కూడా ఈ కలర్స్ అన్ని కూడా చాలా బాగుంటాయండి కలర్స్.
ఫ్యాబ్రిక్ బాగుందండి, ఇది బాగుంది, బ్లౌజ్ బాగుంది.
ఇదిగోండి బ్లౌజ్, ఇది మిక్స్ వస్తుంది అన్నమాట మనకి, ఫ్రెష్ మిక్స్ అన్నమాట. ఇంకోండి ఇలాగా కలర్స్ అయితే చూపిస్తున్నాను ఒకసారి. ఇదే కాదు ఇంకా చాలా సరుకు ఉందండి. ఇది ఒక కట్ట అయితే మటుకు ఇక్కడ మీకు శాంపిల్కి అయితే చూపిస్తున్నాను.
అవునవునండి.
ఇది వచ్చి మనకి నూట డెబ్బై ఐదు రూపాయలు పడుతుందండి.
నూట డెబ్బై ఐదు అండి.
నూట డెబ్బై ఐదు అండి, చాలా బాగుందండి ఆ కాస్ట్ అండి.
ఈ ఫ్యాబ్రిక్ బాగుందండి. నూట డెబ్బై ఐదు అంటే మిక్స్లో రాబట్టి ఆ కాస్ట్ అండి.
లేదంటే ఇది రెండు వందల యాభై రూపాయలు పైనే, దగ్గర దగ్గర మూడు వందలు ఉంటుందండి ఈ ఐటమ్ వచ్చి మనకి హోల్సేల్లో.
ఓకే అండి.
ఇది మనకి మిక్స్ లో వచ్చిన గురించి నూట డెబ్బై ఐదు రూపాయలు పడుతుంది. ఇలాగైతే కలర్స్ ఉంటాయి. మినిమం పది చీరలన్నా తీసుకోవాలండి ఇందులో. ఆ రేట్ కావచ్చు, హోల్సేల్ రేట్ అండి.
చెప్పిన కాస్ట్ హోల్సేల్ కాస్ట్ అండి. అదే బల్క్గా ఎవరైనా కావాల్సిన వాళ్ళ కాస్ట్ అండి.
హోల్సేల్ రేటు
ఒకవేళ సింగిల్ శారీ కావాల్సిన వాళ్ళకి వేరే కాస్ట్ ఉంది.
వేరే రేట్ ఉంటుందండి. ఇది ఒక ఐటమ్ అండి. ఇది వచ్చి మనకి మిక్స్డ్ లో వచ్చింది అనమాట. ఒక్కొక్క చీర ఒక్కొక్క డిజైన్ వస్తుంది. సిక్స్ మీటర్స్ కటింగ్ వస్తుంది అండి ఇది. ఒక్కొక్క చీరకి బ్లౌజ్ వస్తుంది, ఒక్కొక్క దానికి బ్లౌజ్ రాదు. కొన్ని కొన్ని ఆల్ ఓవర్లు వచ్చేస్తాయి. మామూలు చీరలు కట్టుకోవడానికి బాగుంటాయి, లేదంటే ఫ్రాక్లు అది కుట్టించుకోవడానికి ఇలా దేనికన్నా కూడా బాగుంటది అన్నమాట అండి.
అవునండి.
కటింగ్ వచ్చి మనకి సిక్స్ మీటర్స్ వస్తుంది, కానీ సపరేట్ బ్లౌజ్ అన్నది ఇవ్వలేదు అన్నమాట అండి. ఇది కూడా మనకి మిక్స్ లో వచ్చిందండి.
అదే అండి.
ఇందులో కూడా చాలా డిజైన్స్ కలర్స్ అది ఉన్నాయండి. మిక్స్డ్ ఐటమ్ అన్నమాట ఇదంతా. ఇది కూడా మనకి అదే కాస్ట్ పడుతుంది అండి, నూట డెబ్బై ఐదు రూపాయలు పడుతుంది.
నూట డెబ్బై ఐదు.
నూట డెబ్బై ఐదు రూపాయలు. కట్టకి ఇరవై వస్తాయి. మినిమం పది చీరలన్నా తీసుకోవాలి. ఇలా మిక్స్డ్ అనేటప్పటికి చాలా మంది అయితే కట్టలే తీసుకోమని అంటారు. సెలెక్టెడ్ అనుకోండి, మళ్ళీ సెలెక్టెడ్ కలర్స్ వెళ్ళిపోతాయి కదా అనేసి తీసుకోమంటారు.
అవునండి అవునండి.
మన దగ్గర అలా కాదు, మీకు మిక్స్ లో అన్నా సరే పది చీరలు ఇస్తాను నేను. ఇది కూడా మనకు నూట డెబ్బై ఐదు రూపాయలు పడుతుంది.
ఓకే అండి.
ఇదే ఫ్రెష్ ఐటమ్ అయితే అండి మూడు వందల యాభై రూపాయలు అండి. ఈ క్వాలిటీ ఈ క్రేప్ వచ్చింది. ఇది షైనీ క్రేప్ మాట ఇది. క్వాలిటీ చాలా బాగుంటది.
అవునండి.
ఇది సెట్ వైజ్ మాట మనకి నాలుగు నాలుగు కలిపి సెట్ వైజ్ వస్తుంది. క్వాలిటీ అయితే మటుకి చాలా మెత్తని క్వాలిటీ, చాలా స్మూత్ క్వాలిటీ. ఎండాకాలం చాలా మంది కాటన్ చీరలు కట్టలేరు కదా, అలాంటి వాళ్ళు ఎక్కువ ఈ టైప్ శారీస్ ఎక్కువ అడుగుతారు అన్నమాట అండి.
అవునండి.
ఇది కూడా మన దగ్గరికి బాగా వచ్చింది ఇప్పుడు సరుకు అండి.
కట్టక్క నాలుగు వస్తాయండి.
ఆ కట్టకి నాలుగు వస్తాయండి, కట్ట తీసుకోవాలి. ఇది ఫ్రెష్ మాట, మిక్స్ గట్ట ఏం కాదు, సెట్ వైజ్ వస్తుంది. ఇంకోండి బ్లౌజ్ ఇలా సపరేట్ బ్లౌజులు. ఇందులో ఇంకోండి ఇవన్నీ చూడండి, ఇవన్నీ డిజైన్సే.
అవునండి.
ఇందులో అయితే మనకి చాలా డిజైన్స్, పది డిజైన్స్ పైనే వచ్చిందండి.
నాలుగు నాలుగు కట్టండి, సింపుల్గా తీసుకొచ్చండి, సింపుల్గా సేల్ అయిపోతాయి.
ఆ కట్టకి ఇలాగా నాలుగు నాలుగు అండి, నాలుగు కూడా మంచి కలర్స్ వచ్చాయండి.
అవును
ఇలా డస్టీ మ్యాచింగ్ వచ్చిందండి.
అవునండి.
మ్యాచింగ్ అంతా కూడా చాలా బాగుంది. నాలుగు నాలుగు కలర్స్ మాట అండి, నాలుగు వేసుకోవాలి మాట అండి.
బాగుంది.
ఇది రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు పడుతుందండి. ఇది ఆ రెండు నలభై తొమ్మిది.
రెండు నలభై తొమ్మిది.
క్వాలిటీ అయితే మట్టుకి చాలా మంచి క్వాలిటీ అండి, హెవీ క్వాలిటీ అండి. ఇంటికి పట్టుకెళ్ళి అమ్మినా కూడా మంచి మార్జిన్ మీద సేల్ చేసుకోవచ్చు. నేను చెప్పేది హోల్సేల్ రేట్ మాట, సింగిల్ రేట్ కాదు.
అవునండి.
ఆ రేట్కి అది ఎక్స్ట్రా అవుతుందండి.
సింగిల్ రేట్ కాదు, సింగిల్ రేట్ అయితే ఎక్స్ట్రా ఉంటుందండి.
త్రీ హండ్రెడ్ శారీ అయితే త్రీ హండ్రెడ్ పడుతుంది.
త్రీ హండ్రెడ్ పడుతుంది.
ఇది ఇప్పుడు ఆన్లైన్ ట్రెండింగ్ శారీస్ అండి. చాలా మంది అడుగుతున్నారు కదా, చాలా మంది కూడా నాకు ఈ శారీస్ కోసం అయితే మెసేజ్ చేసి ఉన్నారు.
అవునండి.
వాళ్ళందరూ అయితే తొందరగా ఆర్డర్ పెట్టుకోండి, బాగా ట్రెండ్ అవుతుందండి ఇది.
ఈ శారీస్ ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్నాయి.
చాలా అంటే చాలా మంది మెసేజ్లు చేశారు అన్నమాట ఇది.
ఇదంతా కూడా మనకి సెల్ఫ్ జాకార్డ్ వీవింగ్ కూడా వచ్చింది.
అవునండి.
బార్డర్ వచ్చి బెనారస్ బార్డర్ స్టైల్లో ఇచ్చాడు. ఇది సింగిల్ కలర్ మీద వచ్చింది మాట అండి.
క్రాస్గా ఇలా వచ్చాయండి లైన్స్.
ఇది క్వాలిటీ హెవీ మీద వచ్చింది మన దగ్గర. మార్కెట్ లో ఇంకా తక్కువలో కూడా అమ్మేస్తున్నారు అనేసి విన్నాను నేను.
అవునవును, వీటిలో చాలా క్వాలిటీలు వచ్చాయండి.
చాలా క్వాలిటీలు వస్తాయండి. బ్లౌజ్ బ్లాక్ ఇచ్చాడు. ఇప్పుడు చాలా మంది ఇదే ఒక థీమ్ పెట్టుకోవడానికి ఈ కలర్ కూడా ఇప్పుడు బాగా సెట్ చేసుకుంటున్నారండి.
సెట్ చేసుకుంటున్నాను, బాగుంది కదండి డిజైన్ బాగుందండి.
అదే కోలాటం వాటికి కూడా చాలా మంది ఇది కావాలని అడిగారు అన్నమాట.
అవునండి.
ఇది మన దగ్గర ఇది సింగిల్ కలర్ అండి. ఎన్ని కావాలంటే అన్నీ ఉన్నాయి. చాలా మంది నాకు మెసేజ్ చేసిన వాళ్ళందరూ తొందరగా అయితే ఇదైతే ఆర్డర్ పెట్టుకోండి. ఇది రేట్ అయితే చెప్పట్లేదు, మన వాళ్ళు ఎవరికైనా కావాలంటే ఈ సింగిల్ శారీ అయితే మీకు ఫైవ్ నైన్టీ పడుతుంది.
ఎంత పడుతుంది? ఓకే
హోల్సేల్ అయితే ఇంకా తగ్గుతుంది రేట్ అండి.
ఓకే అండి.
ఇది ఒక ఐటమ్ చూడండి. ఇది ఓన్లీ సింగిల్ కలర్ మీద ఆరెంజ్ వచ్చిందండి. చినోన్ ఫ్యాబ్రిక్ మీద వచ్చింది అన్నమాట అండి. చినోన్ ఫ్యాబ్రిక్ వచ్చి మనకి చెక్స్ ఇచ్చాడు.
ఓకే,
ఇది కూడా ఇప్పుడు లేటెస్ట్ ట్రెండింగ్ లో ఉన్న ఆ చెక్స్ వచ్చిందండి.
అలా చెక్స్ వచ్చాయండి, బాగుందండి. చిన్నాని మీద క్వాలిటీ బాగుంది. బుటీ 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 డిజైన్ కూడా ఇచ్చాడు.
ఆ చినోన్ క్వాలిటీ మీద వచ్చింది ఇచ్చాడండి. సెల్ఫ్ అదే జాకార్డ్ బూటీస్ కూడా ఇచ్చాడు. బార్డర్ వచ్చి బెనారస్ బార్డర్. ఓన్లీ బ్లౌజ్ ఇదిగోండి, ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్, బ్రాకెట్ బ్లౌజ్ ఇచ్చాడు అనమాట. బెనారస్ బ్లౌజ్. ఇది వచ్చి మనకి సింగిల్ కలర్ మీద ఎన్ని పీసులు కావాలో అన్ని పీసులు ఉన్నాయి. ఎవరన్నా కావాలి అనుకుంటే వెంటనే అయితే ఆర్డర్ పెట్టుకోండి. ఈ ఐటమ్ కూడా ఇప్పుడు ఆన్లైన్ ట్రెండింగ్ ఐటమ్ అండి. ఈ ఐటమ్ కూడా చాలా మంది అడుగుతున్నారు, చాలా మంది మెసేజ్ చేశారు ఈ ఐటమ్ కోసం కూడా.
అవునండి.
బార్డర్ అంతా కూడా మిర్రర్ బార్డర్ ఇచ్చాడు, కట్ బార్డర్ వచ్చింది. శారీ అంతా కూడా ఇలాగ మనకి మందార పువ్వులు స్టైల్లో ఇచ్చాడు మాట అండి.
వర్క్ ఇచ్చాడు.
ఇదిగోండి ఆ వర్క్ అండి.
ఇదంతా కూడా వర్క్ అండి.
ఇది షైనీ సిల్క్ వస్తుంది మాట క్వాలిటీ వచ్చి. బార్డర్ అంతా అలాగా మిర్రర్ బార్డర్ ఇచ్చాడు, కట్ బార్డర్ వచ్చింది. ఇది కూడా ఇప్పుడు అసలు చాలా మంది ఎక్కువ అడుగుతున్నారు అన్నమాట. ఇదిగోండి blouse online ట్రెండింగ్ అండి.
Online trending model అనమాట అండి.
బ్లౌజ్ వచ్చి అలాగా ఏంటి కాంట్రాస్ట్ బ్లౌజ్. ఇంకా ఇందులో కలర్స్ అయితే మనకి సిక్స్ కలర్స్ వచ్చాయి.
అన్నింటికి కాంట్రాస్ట్ బ్లౌజులు వచ్చాయి.
అన్ని కాంట్రాస్ట్ బ్లౌజులు అండి. సెట్ కి ఆరు వస్తాయి. ఇది సింగిల్ శారీ కూడా ఇస్తాను. అంటే ఇప్పుడు చాలా మంది ఎక్కువ అడుగుతున్నారు కదా, సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు. ఇది వచ్చి సింగిల్ శారీ అయితే మనకి ఆరు వందల ఇరవై రూపాయలు పడుతుందండి సింగిల్ శారీ వచ్చి.
ఓకే అండి.
ఇది మనకి ఎవరికైనా బల్క్ లో కావాలి సెట్ తీసుకునే వాళ్ళు అయితే నాకు వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, లేదా ఫోన్ చేయండి, మీకు రేట్ అయితే చెప్తాను. ఇంకా హోల్సేల్ లో అయితే మనకి ఇంకొంచెం రేట్ తగ్గుతుంది.
ఓకే అండి.
నేను చెప్పింది ఇప్పుడు అయితే సింగిల్ శారీ రేట్ అయితే చెప్పాను అనమాట అండి. ఇది కూడా లేటెస్ట్ మోడల్ అండి. ఇప్పుడు ఇది కూడా మనకి షైనీ సిల్క్ మీదే ఇస్తాడు. వర్క్ శారీ అంతా కూడా అలాగా వర్క్ ఇచ్చాడు అన్నమాట. పోస్ట్ వర్క్ ట్రెండింగ్ అండి ఇప్పుడు ఇది కూడా.
ఇప్పుడు ట్రెండింగ్ అండి ఇది కూడా.
ఈ టైప్ రకాలు అయితే చాలా ఐటమ్ అయితే వచ్చింది ఇప్పుడు మన దగ్గరికి. ఎవరన్నా కావాలి అనుకుంటే వెంటనే అయితే మనకి ఆర్డర్ పెట్టుకోండి. శారీ అంతా అలాగే వర్క్. ఇది నేను ఇన్స్టాలో చూసాను, శారీస్ కూడా కుట్టుకుంటున్నా, అదే డ్రెస్సులు కుట్టుకుంటున్నారు అన్నమాట. ఇది డబుల్ లేయర్ వర్క్ వేసుకునండి, దానికి ఎక్కువ నేను చూసాను ఇన్స్టాలో అయితే.
ఓకే, ఆహా,
ఇది చాలా బాగుంటుంది అన్నమాట.
అదే అండి.
పిల్లలకి ఫ్రాక్స్ అది కుట్టుకోవడానికి అది కూడా చాలా తీసుకుంటున్నారు అనమాట.
లాంగ్ ఫ్రాక్స్ గా కూడా బాగుంటుంది.
మొత్తం చీర అంతా వచ్చిందండి అది వర్క్ అయితే. ఇంకోండి బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చాడు.
కాంట్రాస్ట్ బ్లౌజ్
బ్లౌజ్ కూడా వర్క్. ఇందులో కలర్స్ కూడా మనకి మంచి కలర్స్ అయితే వచ్చాయి. ఆరు కలర్స్ అండి.
ఇది ఎలా పడుతుందండి?
కలర్స్ క్వాలిటీ అంతా కూడా చాలా బాగుందండి. ఇది వచ్చి ఎనిమిది వందల యాభై రూపాయలు పడుతుందండి.
Single sari rate అండి.
Single sari rate అండి. ఇదే మనకి బల్క్ లో తీసుకుంటే ఇంకా తగ్గుతుంది.
ఓకే
హోల్సేల్ రేట్ అయితే చెప్పారు. ఇది ఆఫ్ సెట్ కూడా తీసుకోవచ్చు. చాలా మంది వచ్చి ఆఫ్ సెట్ మళ్ళీ ఆఫ్ సెట్ ఇస్తాను అంటున్నారు కదా అని విడిగా వాళ్ళు వచ్చి ఇద్దరు ముగ్గురు వచ్చి ఆఫ్ సెట్ అడుగుతున్నారండి. నేను ఓన్లీ హోల్సేల్ అమ్ముకోవడానికి ఇచ్చే వాళ్ళకి చెప్తున్నానండి ఆఫ్ సెట్ ఇస్తానని. విడిగా ఇంటి దగ్గర మామూలుగా తీసుకునే వాళ్ళకి ఆఫ్ సెట్ అలా కాదని నేను చెప్పేది. అమ్ముకోవడానికి పట్టుకెళ్ళే వాళ్ళకి సెట్ అంతా సేల్ చేసుకోలేరు కాబట్టి వాళ్ళకి ఆఫ్ సెట్ అన్న ఇస్తానని చెప్తున్నాను అనమాట.
ఓకే.
దయచేసి ఎవరు అలాగా వచ్చి అడగొద్దు. హాఫ్ సెట్ అయితే మీకు విడిగా కావాలంటే వేరే రేట్ ఉంటుందండి. వర్క్ లోనే ఇది ఒక మోడల్ చూద్దామండి. ఇది కూడా ఐటమ్ మనకి షైనీ సిల్క్ మీద ఇస్తాడు. బార్డర్ అంతా వర్క్ అండి. ఇది కూడా బార్డర్ అంతా వర్క్ వచ్చింది. కింద కూడా మిర్రర్ వర్క్ ఇచ్చాడు మాట అండి. మొత్తం ఫుల్ వర్క్.
చాలా బార్డర్లో మిర్రర్ వర్క్ వచ్చింది.
చాలా బార్డర్ ఇచ్చాడు. బార్డర్ లో మిర్రర్ వర్క్, ఇలా మొత్తం వర్క్. బ్లౌజ్ వచ్చి మనకి ఇలాగా జాకార్డ్ బ్లౌజ్ ఇచ్చాడు వాటిని.
ఓకే, డిజైనర్ బ్లౌజ్ ఇచ్చాడు
బెనారస్ బ్లౌజ్ స్టైల్లో జాకార్డ్ బ్లౌజ్ ఇచ్చాడు. ఎప్పుడు రెగ్యులర్ గా వర్క్లు అలా కాకుండా దీనికి డిఫరెంట్ గా ఇచ్చాడు మాట.
కాకుండా దీనికి డిఫరెంట్గా ఇచ్చాడు.
ఇందులో ఇందులో కలర్స్ అయితే చూడండి. ఇది కూడా మీరు ఆఫ్ సెట్ అన్న తీసుకోవచ్చు. అమ్ముకోవడానికి పట్టుకెళ్ళి వాళ్ళకి ఆఫ్ సెట్ అన్న కూడా ఇస్తానండి. ఇది కూడా రేట్ అయితే చెప్పట్లేదు. మీకు ఎవరికైనా కావాలనుకుంటే కనుక మెసేజ్ చేయండి. మన స్క్రీన్ మీద మన నెంబర్ ఉంటది, మెసేజ్ చేయండి, ఫోన్ చేయండి,
ఓకే అండి. సింగిల్ శారీ కావాల్సిన వాళ్ళైనా బల్క్గా కావాల్సిన వాళ్ళైనా కాల్ చేస్తే వాళ్ళు కాస్ట్ చెప్తారు.
ఆ చెప్తానండి. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేస్తాను.
ఓకే అండి.
ఇది సెమీ పట్టులోనే ఫ్యాన్సీ స్టైల్ ఇది ఒక ఐటమ్ అండి. ఇది ఇప్పుడు చాలా మంది పెట్టుబడులకి వాటికి ఎక్కువ అడుగుతున్నారు అన్నమాట.
ఎక్కువ అడుగుతున్నారండి.
వాళ్ళ కోసం అయితే మటుకు మంచి రీజనబుల్ రేట్ లో అయితే ఈ ఐటమ్ ఒకటి తెప్పించాము. ఈ స్టైల్ వచ్చింది.
సెమీ పట్టండి, కట్టుకుంటే కూడా చాలా బాగుంటుందండి.
ఆ సెమీ పట్టు చాలా బాగుంటది. లైట్ వెయిట్ ప్లస్ బ్లౌజ్ వచ్చి ఇలాగ బెన జాకార్డ్ అదే కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చాడు.
కాంట్రాస్ట్లో బుట్టి డిజైన్ ఇచ్చి హ్యాండ్స్ బార్డర్ వచ్చింది, రిచ్ పళ్ళు ఇచ్చారు.
హ్యాండ్స్ కు బార్డర్ ఇచ్చాడు. పళ్ళు కూడా రిచ్ పళ్ళు అండి. ఇందులో మనకు వచ్చి ఆ పెట్టుబడులకి వీటికి చాలా బాగుంటది.
ఇటువంటి పెట్టుబడులు బాగుంటాయండి.
ఇందులో మన కలర్స్ వచ్చి సిక్స్ కలర్స్ ఎయిట్ కలర్స్ దాకా వచ్చాయండి.
ఎయిట్ కలర్స్ అండి.
ఎయిట్ కలర్స్ రేట్ అయితే మంచి రీజనబుల్ రేట్ లో అయితే ఉందండి. ఇది సెట్ తీసుకుంటే ఇది నాలుగు వందల యాభై రూపాయలు పడుతుందండి.
ఎంత పడుతుందండి? నాలుగు యాభై అండి.
ఆ నాలుగు యాభై అండి.
బాగుందండి కాస్ట్
సెట్ తీసుకుంటే ఇది నాలుగు వందల యాభై రూపాయలు. రేట్ అయితే మట్టుకి చాలా బాగుందండి.
బాగుందండి.
మనం కూడా మంచి
ఇప్పుడు పెట్టుబడులు కావాల్సిన వాళ్ళు ఒక ఐదారు సెట్లనే తీసేసుకుంటారండి.
ఆ తీసేసుకోవచ్చండి. మంచి రేట్ వీళ్ళ మిక్స్ లో కొన్నాం మాట. ఇది మిక్స్ లాట్ అయితే తగ్గించి కొన్నాం మాట.
ఓకే,
దాని గురించి ఈ రేట్ అండి, ఈ రేట్ లో వచ్చింది.
ఈ రేట్లో వచ్చింది.
ఇది కూడా కావాలనుకుంటే వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి.
ఓకే అండి.
అంటే తొందరగా అయిపోతాయి ఇలాంటి ఐటెంలు అనుకోండి.
అవును, చూసిన వెంటనే ఆర్డర్ పెట్టాను.
చూసిన వెంటనే ఆర్డర్ పెట్టేసుకుంటున్నారంటే అయిపోతుందండి ఐటమ్.
అవునండి,
హోల్సేల్ రేటు నాలుగు వందల యాభై రూపాయలు పడుతుంది. ఇది ఫ్యాన్సీ పట్టులోనే ఇది ఒక ఐటమ్ అండి. సెమీ పట్టులోనే బార్డర్ అంతా కూడా అలాగా స్కాలప్ ఇచ్చాడు, స్టోన్ ఇచ్చాడు మాట.
బాగుందండి. స్టోన్ వర్క్ ఇచ్చాడు,
స్టోన్ వర్క్ ఇచ్చాడు. పళ్ళు రిచ్ పళ్ళు, పళ్ళు కూడా మొత్తం బార్డర్ అంతా కూడా వర్క్ వచ్చింది.
వర్క్ వచ్చింది.
ఇది అందరికీ తెలిసిందిగా పట్టుచెంగులో ఒక హాఫ్ హాఫ్ మీటర్ అయితే మనకి ప్లెయిన్ శారీ అంతా కూడా ఇలా మనకి కొంచెం పోచంపల్లి స్టైల్ అలా వచ్చింది మాట.
అవును, ప్లెయిన్
చీర అయితే మట్టుకి చాలా బాగుంది.
ఓకే,
ఇచ్చాడు బ్లౌజ్ సపరేట్ ఇచ్చాడండి, వర్క్ అది ఏం కాదు కానీ బ్లౌజ్ విడిగా ఇచ్చాడండి.
బ్లౌజ్ విడిగా ఇచ్చాడండి.
బ్లౌజ్ కూడా హ్యాండ్స్ అలాగా బుట్టి వచ్చింది.
బార్డర్ వచ్చి బుట్ట డిజైన్.
ఇది కలర్స్ కూడా సిక్స్ కలర్స్ అండి.
ఇది ఎలా పడుతుందండి?
ఇదైతే సెట్ రేటే చెప్తున్నానండి. ఇప్పుడు సెట్ సెట్ తీసుకుంటే మనకు వచ్చి ఐదు వందల యాభై రూపాయలు పడుతుందండి.
ఓకే అండి,
లేదు చాలా మంది పెట్టుబడులకి అది కావాలి అనుకున్న వాళ్ళు ఇలా సెట్ పట్టుకెళ్ళిపోతే వాళ్ళకి కూడా నేను ఆ రేటే ఇస్తానండి, హోల్సేల్ రేటే ఇస్తానండి.
హోల్సేల్ రేటే పడుతుందండి. ఓకే, ఇప్పుడు ఇదో సెట్, ఇంత ముందు శారీస్ ఓ సెట్, అలా సెట్లు తీసేసుకుంటే హోల్సేల్ రేటే పడుతుందండి.
సెట్ తీసుకుంటే ఆ సెట్లు తీసేసుకుంటే వాళ్ళకి కూడా హోల్సేల్ రేటే ఇస్తానండి. రిటైల్ రేట్ సపరేట్ గా ఏముండదు, హోల్సేల్ రేట్. ఇది ఫ్యాన్సీ పట్టులోనే ఇది కూడా సెమీ పట్టు అండి. ఇది కూడా ఐటమ్, ఇది కూడా మంచి రేట్ వీళ్ళు అయితే తెప్పించాము.
ఓకే,
ఇది కూడా చీర అయితే చాలా బాగుంది. ఇలాగ మనం ఏదో ప్రింటెడ్ చేసినట్టు ఆ స్టైల్లో వచ్చింది మాట అండి.
అవునండి,
చీర అంతా కూడా జాకార్డ్ వీవింగే, పళ్ళు కూడా రిచ్ పళ్ళు.
అవును.
దీనికి కూడా సేమ్ బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చాడు, బుటీస్ ఇచ్చి కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి, రిచ్ పళ్ళు.
రిచ్ పళ్ళు
ఇది కలర్స్ కూడా మనకి ఎయిట్ కలర్స్ దాకా వచ్చాయి. రేట్ కూడా ఇది కూడా చాలా రీజనబుల్ రేట్ లో ఉందండి.
ఎంత పడుతుందండి?
ఇది సెట్ తీసుకుంటే నాలుగు వందల డెబ్బై రూపాయలు పడుతుందండి.
నాలుగు డెబ్బై అండి.
నాలుగు డెబ్బై సెట్ తీసుకోవాలండి. ఇదిగోండి ఆ ఎక్స్ట్రా ఉంటది.
విడిగా కావాలంటే ఎక్స్ట్రా ఉంటుందండి.
ఇలాగే ఎయిట్ కలర్స్ సెట్ అండి. ఎయిట్ కూడా మంచి కలర్స్ అయితే ఉన్నాయండి. ఇది చిన్న బార్డర్ వచ్చి ఇవన్నీ మనకి క్యాట్లాగ్ సారీస్ అండి. బార్డర్ మీద కలంకారీ డిజైన్ లో ఇచ్చాడు అనమాట. పైన అంతా కూడా ఇలా బాందిని స్టైల్లో వచ్చింది. ఇది సేమ్ మనకి మైసూరి సిల్క్ మోడల్ లో ఇచ్చాడు మాట అండి.
అవునండి, ఆ టైప్లో ఇచ్చారు.
ఆ ప్యూర్ కాదు కానీ అలా మైసూరి సిల్క్ లో ఇచ్చాడు. ఇంకా బ్లౌజ్ చిన్న బుటీస్ వచ్చింది, పళ్ళు చీర అంతా మొత్తం లుక్ అయితే ఇలా వచ్చింది.
పళ్ళు. ఓకే,
మొత్తం బార్డర్ అయితే మటుకు ప్రతిదీ కూడా చిన్న బార్డర్ ఇచ్చాడు. ఇప్పుడు చిన్న బార్డర్లు మళ్ళీ ఎక్కువ అడుగుతున్నారు మాట, ఎక్కువ వెళ్తున్నాయి.
అవునండి.
కలర్ షార్ట్ కూడా బాగుంటదండి. ఇందులో మనకి ఎయిట్ కలర్స్ ఇచ్చాడు. ఇవన్నీ కూడా బాక్స్ ఐటమ్ అండి. నేను బాక్సులు తీసి అయితే చూపిస్తున్నాను మీకు, కలర్స్ క్లారిటీగా కనిపించాలని బాక్సులు తీసి చూపిస్తున్నాను. ఇది సెట్కి వచ్చి మనకి ఎయిట్ కలర్స్ వస్తాయండి సెట్ అండి.
ఇలా సెట్ ఇది ఇది
ఇందులో నాలుగు చీరలు కూడా తీసుకోవచ్చు. ఇది కూడా అయితే మటుకి రేట్ అయితే చెప్పట్లేదండి.
ఇలా. ఓకే,
ఎవరికైనా కావాలంటే మన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, రేట్ అయితే చెప్తాను. ఫుల్ గానే ఉంటది మీకు. అమ్మడానికి పట్టుకెళ్తే మంచి మార్జిన్ మీద మీరు అయితే సేల్ చేసుకోవచ్చండి.
డోలా అండి.
ఆ డోలా స్టైల్లో వచ్చింది, డోలా కాదు ఇది, కానీ అలాగ ఆ స్టైల్లోనే కానీ బార్డర్ జాకెట్ బార్డర్ ఇచ్చి డిజైన్ చూసారా, డమరకాలు ఇచ్చాడు. సారీ అంతా అలాగా పైన అంతా ఇలా డమరకం ఇచ్చాడు.
ఓకే, డబల్ కలర్ ఇచ్చాడండి.
బ్లౌజ్ వచ్చి ఇలాగా చెక్స్ ఇచ్చాడండి, కాంట్రాస్ట్ ఇచ్చి చెక్స్ ఇచ్చాడు.
కాంట్రాస్ట్.
శారీలో కూడా చెక్స్ వచ్చింది మనకి.
అవునండి, అయ్యే చెక్స్ పళ్ళు వచ్చింది, బ్లౌజ్ వచ్చింది, పళ్ళు వచ్చింది.
ఆ పళ్ళు కూడా పళ్ళు కూడా చాలా బాగుందండి. ఇంకోటి పళ్ళు పళ్ళు కూడా బాగా ఇచ్చాడు.
బాగుందండి.
ఇందులో కూడా మనకి ఎనిమిది రంగులు ఉన్నాయి. ఇందులో కూడా కలర్స్ చూపిస్తున్నాను ఒకసారి చూడండి. ఇది కూడా ఇలా క్యాట్లాగ్ ఐటమ్ అండి, బాక్స్ ఐటమ్. ఇప్పుడు నేను చూపించే కూడా మనకి బాక్స్ ఐటమ్ శారీస్ అండి. ఇందులో కూడా ఎయిట్ కలర్స్ వస్తాయి. ఇందులో కూడా ఫోర్ కలర్స్ అయితే తీసుకోవచ్చండి. ఇందులో ఎయిట్ కలర్స్ లో ఎయిట్ కలర్స్ పట్టుకెళ్ళిపోయినా అమ్మేసుకోవచ్చండి. ఇదంతా కూడా మంచి మోడల్, కొత్త మోడల్ అండి. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఒకదాని మించి ఒకటి ఉంది కలర్ అండి.
ఒకటి ఉన్నాయండి.
కలర్ చూడండి ఎంత బాగుందో.
కలర్స్ అన్ని కూడా డిఫరెంట్ గా వచ్చాయండి.
ఆ డిఫరెంట్ గా ఇచ్చాడు. రెగ్యులర్ గా వచ్చే ప్యాటర్న్ కాకుండా అండి కొంచెం కలర్స్ అయితే కొంచెం బాగా ఇచ్చాడు.
అవునండి.
ఇది సెట్ కి ఇది కూడా రేట్ అయితే చెప్పట్లేదండి. ఎవరికైనా కావాలంటే మన వాట్సాప్ నెంబర్ కి మెసేజ్ చేయండి. ఇది కూడా మనకి చూడడానికి మార్ష్ మెలోలా ఉంటది, కానీ మార్ష్ మెలో కాదండి. ఖాదీ పట్టు స్టైల్లో ఇచ్చాడు మనకి, ఖాదీ క్వాలిటీ మీద ఇచ్చాడు. బార్డర్ అంతా కూడా అలాగా జాకార్డ్ బార్డర్, పైన కూడా ఇలా చూసారా డిజిటల్
పికాక్ స్టైల్లో ఇచ్చాడండి.
డిజిటల్ ఫ్లవర్స్ లో ఇచ్చాడు మాట.
డిజిటల్ ఫ్లవర్స్ గ్లిటర్ గ్లిటర్ వచ్చాడండి. అవుట్ లైన్స్ అంతా గ్లిటర్ డిజైన్.
గ్లిటర్ ఇచ్చాడు. అవునండి. ఇదంతా కూడా బ్లౌజ్ కూడా చిన్న బుటీస్ ఇచ్చాడు. ఇదైతే మొత్తం శారీ అంతా ఓపెన్ చేయట్లేదు. మన కలర్స్ అయితే చూడండి, మంచి కలర్స్ ఇచ్చాడు. కలర్ షార్ట్ కూడా చాలా బాగుంది. ఇది మనకి రేట్ వచ్చి నాలుగు వందల ముప్పై రూపాయలు పడుతుందండి. ఇది మీకు హాఫ్ సెట్ కావాలన్నా ఇస్తానండి, హాఫ్ సెట్ కూడా తీసుకోవచ్చు ఇందులోనే. ఇది వచ్చి మనకి నాలుగు వందల ముప్పై రూపాయలు పడుతుందండి. ఇది కూడా ఐటమ్ చాలా బాగుందండి, మంచి మార్జిన్ మీద అయితే సేల్ చేసుకోవచ్చండి. మొత్తం తీసుకెళ్ళిపోయినా ఇది ఫుల్ సెట్ పట్టుకెళ్ళిపోయినా సరే మనకి సేల్ అయిపోతుందండి.
సేల్ అయిపోతుంది.
అంటే ఐటమ్ అలా ఉంది కదా డిజైన్ అది కూడా.
అవునండి.
ఇప్పుడు ఈ డిజిటల్ ప్రింట్ ఈ స్టైల్ ఎక్కువ ఎక్కువ ఇష్టపడుతున్నారు అన్నమాట. ఇందాక బటర్ఫ్లై అమ్మామండి సిల్క్ లో, అది చాలా బాగా అమ్మింది.
అవునండి.
ఆ స్టైల్లోనే ఇప్పుడు ఇలాగే డిజిటల్ ప్రింట్స్ వచ్చాయన్నమాట. ఇది మనకి క్యాట్లాగ్ లోనే ఇది ఒక మోడల్ అండి. ఇది గ్యాప్ బార్డర్ ఇచ్చి గ్యాప్ బార్డర్ లో మనకి ఎలిఫెంట్ డిజైన్, పికాక్ డిజైన్ ఇచ్చాడు మాట.
అవును.
ఇదంతా కూడా జెరీ వీవింగ్ అండ్ శారీ అంతా కూడా జెరీ. బ్లౌజ్ బ్లౌజ్ పళ్ళు డిజిటల్ గా ఇచ్చాడు మాట. ఇదిగోండి తెచ్చి పళ్ళు. ఇది కూడా చూడడానికి చీర ఎలా ఉందంటే సిల్క్ స్టైల్లో లేదంటే చాలా ఫ్యాన్సీగా డిజైనర్ వేర్ లా ఉంటది మాట.
అవునండి.
ఇది వచ్చి బ్లౌజ్ అండి.
బ్లౌజ్ బాగుందండి. పళ్ళు ఏదైతే ఇచ్చాడో అలా బ్లౌజ్ కాంట్రాస్ట్
బ్లౌజ్ మనకి అలా బ్లౌజ్ ఇచ్చాడు మాట, డిజైనర్ వేర్ లో స్టైల్లో ఇచ్చాడు మాట.
ఇచ్చాడండి. ఇది కట్టుకుంటే చాలా బాగుంటుందండి.
చాలా బాగుంటది అండి. శారీ మొత్తం లుక్. ఫంక్షన్ కి అది కట్టుకెళ్ళిపోయినా అండి చాలా గ్రాండ్ గా కనిపిస్తుంది చీర అండి, గ్రాండ్ గా ఉంటది.
గ్రాండ్ గా ఉంటుందండి. బాగుంటుందండి.
కలర్స్ కూడా అండి మంచి కలర్స్ అయితే వచ్చాయండి. ఇందులో కూడా బాగున్నాయి కలర్స్. ఇందులో కూడా మనకి ఎయిట్ కలర్స్ ఇచ్చాడండి. కలర్స్. ఇది రేట్ వచ్చి నాలుగు వందల డెబ్బై రూపాయలు పడుతుందండి.
బల్క్ రేట్ అండి.
బల్క్ రేట్ అండి. సెట్ తీసుకుంటే రేట్ అయితే మట్టుకి మంచి రీజనబుల్ రేట్ లోనే ఉందండి.
ఓకే.
క్వాలిటీ అంటే ఇదంతా కూడా ఆ బాగుందండి, బాగా ఇచ్చాడు.
మోడల్ కూడా బాగుందండి. వెంటనే వెళ్ళిపోతుంది.
అన్ని కూడా ఇలా కాంట్రాస్ట్ ఇచ్చాడు మాట అండి. సెట్ తీసుకుంటే నాలుగు వందల డెబ్బై రూపాయలు పడుతుందండి.
ఓకే అండి.
ఇది మనకి డిజిటల్ ప్రింట్ స్టైల్లో వచ్చిందండి, మార్ష్మెలో క్వాలిటీ మీద వచ్చిందన్నమాట. ఇది బాక్స్ ఐటమ్ అండి, బాగుంది. క్వాలిటీ కూడా చాలా స్మూత్ గా అయితే ఇచ్చాడండి, బాగుంది. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్. ఇదిగోండి శారీ అంతా. ఇదిగోండి ఇది వచ్చి బ్లౌజ్. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చి బార్డర్ ఇచ్చాడు.
కాంట్రాస్ట్
ఇందులో కలర్స్ కూడా మనకి ఎయిట్ కలర్స్ వచ్చాయి. కలర్ షార్ట్ కూడా వేరే షార్ట్ అండి. ఇది కొంచెం. ఇది రేట్ వచ్చి మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు పడుతుందండి.
మూడు తొంభై తొమ్మిది అండి.
ఆ మూడు తొంభై తొమ్మిది సెట్ రేట్ అండి, విడిగా రేట్ కాదు, సెట్ తీసుకుంటే ఎక్స్ట్రా ఉంటదండి.
ఓకే, సింగిల్ శారీ అయితే కొంచెం ఎక్స్ట్రా ఉంటుందండి.
ఇది సెట్ రేట్ వచ్చి మనకి మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు పడుతుంది.
ఓకే అండి.
ఇదిగోండి కలర్స్ అయితే చూడండి, ఇలాగే ఎయిట్ కలర్స్ ఇచ్చాడు అనమాట. అన్ని కూడా ఇలాగా డిజిటల్ స్టైల్లో ఇచ్చాడండి. కలర్ షార్ట్ అన్ని కూడా కాంట్రాస్ట్ బ్లౌజులు ఇచ్చాడు. ప్రతి దానికి కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్. రేట్ వచ్చి మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి. హాఫ్ సెట్ కూడా తీసుకోవచ్చు ఇదండి. సెట్ అంటే ఫుల్ ఎనిమిది కలర్సే కాదు, ఫోర్ కలర్స్ కూడా ఇస్తాను ఎవరికైనా కావాలంటే. ఫ్యాన్సీలోనే ఇది ఒక మోడల్ వచ్చిందండి. చూడడానికి మనకి డోలా సిల్క్ స్టైల్లో ఉంది కానీ కానీ డోలా సిల్క్ కాదు మాకు. ఇది క్రేప్ మీద ఇచ్చాడండి, షైనీ క్రేప్ మీద వచ్చింది మాకు.
ఓకే. చూడడానికి చూడడానికి డోలా సిల్క్ లా ఉంది కానీ క్రేప్ అండి.
మీద వచ్చి ఆ ఉందండి, క్రేప్ మీద వచ్చింది.
ఇది
క్రేప్ మీదే బార్డర్ జాకార్డ్ బార్డర్ ఇచ్చాడు. బ్లౌజ్ కూడా చిన్న డిజైన్ ఇచ్చి బ్లౌజ్ ఇచ్చాడండి.
బుట్ట డిజైన్ వచ్చింది,
బుటీ డిజైన్. శారీ అంతా కూడా ఇలా మనకి డిజిటల్ ప్రింట్ లా ఇచ్చాడండి. ఇది ప్రింట్ కట్ట కాదండి, శారీలో డిజైన్ అన్నమాట.
శారీలో వచ్చింది డిజైన్.
ఆ శారీలో వచ్చింది, మనకి చూడడానికి ప్రింటెడ్ అన్నట్టు ఉందండి. రేట్ కూడా మంచి రీజనబుల్ రేట్ లో ఉందండి. కలర్స్ కూడా ఇంకోండి ఎయిట్ కలర్స్ వచ్చాయి. ఇది మనకి రేట్ వచ్చి నాలుగు వందల పది రూపాయలు పడుతుందండి సెట్ తీసుకుంటే అండి.
ఓకే,
ఇవే కాదండి, ఇంకా మన దగ్గర అవుతుంది ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి.
విడిగా అయితే కొంచెం ఎక్స్ట్రా ఉంటుందండి.
మనకి వీడియో ఎక్కువైపోతుందని వీడియోలో అయితే మనం కొన్ని మోడల్స్ అయితేనే చూపిస్తాం కదా. మీకు ఎవరికైనా వీడియో కాల్ చేసినా మోడల్స్ చూపిస్తాను.
అవునండి
దగ్గరలో ఉన్న వాళ్ళు అనుకోండి వచ్చేయండి ఒకసారి మన షాప్ దగ్గరికి.
అవునండి, ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి కాబట్టి అన్ని మోడల్స్ చూసి తీసుకోవచ్చండి.
వచ్చేస్తే ఇంకా చాలా వెరైటీ అయితే చూసి తీసుకోవచ్చండి. బెనారస్ ఐటమ్ అండి. ఇలా ఈ టైప్ మోడల్స్ కూడా ఉంటాయి మన దగ్గర అనేసి ఇది అయితే చూపిస్తున్నాను. చాలా మంది ఇంత ఈ టైప్ అయితే ఉండవు అనుకుంటున్నారు, ఆ తెలియట్లేదు.
అనుకుంటారండి. అవును, అంతే కదండి మరి.
మన దగ్గర ఏముందో ఐటమ్ అంతా చూసారు అనుకోండి వాళ్ళకి అర్థం అవుతుంది కదా.
అవునండి.
మొన్న కాటన్ చీరలు వీడియో చేసాక చాలా మంది కాటనే ఉంటాయా ఇంకేం ఉండవా అని అడుగుతున్నారు. మన దగ్గర అన్ని రకాల వెరైటీస్ ఉంటాయండి.
ఆ
ఇది వచ్చి పళ్ళు, ఇంకండి బ్లౌజ్ వచ్చి ఇలాగా బుటీస్ ఇచ్చాడు.
పళ్ళు బాగుందండి, బొట్టే డిజైన్.
శారీ అంతా కూడా ఇలాగ జాకార్డ్ అండి. ఇదంతా ప్రింట్ అది కాదండి, మనకి జాకార్డ్ జెరీ జాకార్డ్ వీవింగ్ వస్తుందండి.
ఓకే, మొత్తం అంతా కూడా వీవింగ్ వస్తుందండి.
ఇది వచ్చి మనకి జార్జెట్ మాట, బెనారస్ జార్జెట్ వస్తుంది. ఇందులో కలర్స్ కూడా మనకి సిక్స్ కలర్స్ వస్తాయండి.
ఓకే,
ఒకసారి కలర్స్ కూడా చూపిస్తాను. ఈ టైప్ లో ఇంకా మోడల్స్ ఉన్నాయి, మీకు ఒక రకమే చూపిస్తున్నాను ఇక్కడ, వీడియో ఎక్కువైపోతుందండి. ఇది సింగిల్ శారీ రేట్ వచ్చి పదహారు వందల యాభై రూపాయలు పడుతుందండి.
పదహారు యాభై బల్క్గా అయితే తగ్గుద్దండి.
పదహారు యాభై. అదే మీకు ఇంకా బల్క్ తీసుకుంటే ఇంకా ఎక్కువ తీసుకుంటానంటే ఇంకా రేట్ తక్కువ పడుతుంది.
ఓకే అండి.
నేను ఇది సింగిల్ శారీ రేట్ అయితే చెప్తున్నాను అనమాట. సింగిల్ శారీ రేట్ పదహారు వందల యాభై రూపాయలు అండి ఇది. ఎవరన్నా కావాలనుకుంటే సింగిల్ శారీ కూడా ఇది అయితే కొరియర్ చేస్తామండి. ఎవరికైనా కావాలనుకుంటే ఆర్డర్ పెట్టుకోండి.
వీటిలో వేరే వేరే డిజైన్లు ఉంటాయండి.
ఆ వేరే వేరే డిజైన్స్ కూడా ఉన్నాయండి. ఇంకా ఉందండి సరుకు అంతా ఉంది, ఇంకా డిజైన్స్ అది ఉన్నాయి. ఇందులో సేమ్ ఒక డిజైన్ అయితేనే నేను ఓపెన్ చేసి అయితే ఆ వేరే కావాలన్నా కూడా అడగండి, నేనైతే చూపిస్తాను మీకు.
ఓకే, అవును, ఒక డిజైన్ చూసా, ఇంకా వేరే వేరే డిజైన్లు ఉంటాయి.
ఇది కూడా బెనారస్ ఐటమ్ లోని ఇది ఒక మోడల్ అండి, బార్డర్ లెస్ మాట అండి ఇది.
బాగుందండి. ఇది ఒకటండి ట్రెండ్, బాగా ట్రెండ్ ఉంది.
ఆ ఇది ఒక ఆ బాగా ట్రెండీ అండి ఇప్పుడు ఇది. ఇన్స్టాలో అది ఫొటోస్ పట్టుకుని వచ్చేస్తున్నారు మాట చాలా మంది నా దగ్గర.
అవునండి,
చాలా మన దగ్గర ఇన్స్టాలో చూసిన మోడల్స్ అన్ని కూడా చాలా ఐటమ్ మన దగ్గర ఉంటదండి. ఇప్పుడు బార్డర్ లెస్ అదే ఆ ఇష్టపడుతున్నారండి ఇప్పుడు లేటెస్ట్ మాట అండి.
చాలా మంది ఇష్టపడుతున్నారండి మోడల్స్, బాగుందండి ఇది. అవునండి.
శారీ అంతా కూడా మొత్తం వస్తుందండి ఇలాగ. ఇది జాకార్డ్ జెరీ వీవింగ్ అన్నది.
ఓకే,
ఇది వచ్చేమో మనకి ఇక్కడ సెల్ఫ్ వస్తాడు, ఆ టిష్యూ టైప్ ఇచ్చాడు.
టిష్యూ టైప్ ఇచ్చాడండి.
పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు,
బ్లౌజ్ వచ్చేసి బుట్ట డిజైన్ వచ్చింది.
బుటీ వచ్చిందండి. శారీ అంతా ఇంకా మొత్తం డిజైన్ అండి ఇది.
ఓకే ఓకే, సరే, మొత్తం అంతా కూడా శారీ అంటే ఇలా ఉంటుందండి.
ఓన్లీ అక్కడ ఇక్కడ అని కాదు, షాల్డర్ అన్నట్టు కాదండి, మొత్తం చీర అంతా కూడా అలాగే ఉంటది. ఇందులో కూడా కలర్స్ మనకి సిక్స్ కలర్స్ వచ్చాయి.
ఓకే,
ఇది సింగిల్ శారీ రేట్ వచ్చి పదమూడు వందల యాభై రూపాయలు పడుతుందండి.
ఎంతండి?
పదమూడు యాభై.
పదమూడు యాభై అండి.
ఆ పదమూడు యాభై.
దీనికి ఏంటంటే లేళ్ళు వచ్చేయండి, వేరే దానికి వేరే డిజైన్ వస్తుంది.
ఆ డీర్స్ వేరే డిజైన్ వస్తుంది, డిజైన్స్ మారుతాయి.
చెట్టు చెట్టుకి డిజైన్ మారుతుందండి.
ఇది కలర్స్ వచ్చి మనకి ఇలా సిక్స్ కలర్స్. సింగిల్ శారీ తీసుకుంటే పదమూడు వందల యాభై రూపాయలు పడుతుందండి.
ఓకే,
అదే మనకి సెట్ తీసుకుంటే అంటే ఇంకా రేట్ తగ్గుతుందండి.
బల్క్గా తీసుకున్న వాళ్ళు తగ్గుతుందండి. ఓకే అండి.
ఆరే కలర్స్ వస్తాయండి, ఎక్కువ కాదు. ఇందులో మూడు కలర్స్ అన్నా మీరు సేల్స్ కి అయితే తీసుకుని వెళ్ళొచ్చండి.
ఓకే అండి.
ఇంక ఇదే కాదు, ఈ ఫ్యాన్సీ టైప్ లో ఇంకా చాలా వెరైటీస్ అయితే వచ్చాయి.
అవును, శాంపుల్కి రెండు మోడల్స్ చూసామండి.
శాంపిల్ కి రెండు మోడల్స్ చూపించాను. మన దగ్గర ఈ ఐటమ్ ఉంటదని మన వాళ్ళందరికీ ఆ చాలా ఉంటాయండి, తెలియాలి కదా మన వాళ్ళందరికీ అనేసి శాంపిల్ కి అయితే చూపించాను.
ఇవే కాకుండా బొటిక్ స్టైల్ శారీస్ కూడా ఉంటాయనండి. అవునండి. ఓకే అండి,
వర్క్ లోనే మంచి హెవీ వర్క్ వచ్చిందండి. ఒకసారి వర్క్ చూపించండి.
బాగుందండి.
ఆ వర్క్ చాలా బాగుంది, చాలా బాగుంటదండి.
పెళ్లి కూతుళ్ళు బాగుంటుందండి ఇది.
మంచి ఐటమ్ అండి. శారీ అంతా కూడా మనకి ఇలాగా స్పేస్ సిల్క్ క్వాలిటీలో ఇచ్చాడండి. కానీ స్పేస్ సిల్క్ అంటే మామూలు రెగ్యులర్ కాదు, హెవీ మీద ఇచ్చాడు మాట.
లైట్ వెయిట్
శారీ అంతా కూడా మొత్తం ఫుల్ వర్క్ వచ్చిందండి. ఇంకోండి వర్క్ అంతా, బార్డర్ అంతా కూడా మొత్తం వర్క్ హెవీ ఇచ్చాడు అనమాట వర్క్.
బాగుందండి శారీ, చాలా బాగుంది.
ఇదంతా మనకి డిజైన్ కూడా పైన అంతా కూడా ఓన్లీ ప్లెయిన్ మీద కాకుండా ఆ బాందిని డిజైన్ మీద ఇచ్చాడు.
బాగానే డిజైన్ ఇచ్చాడండి. శారీ బాగుందండి.
ఫుల్ వర్క్ అండి. బ్లౌజ్
బ్లౌజ్కి హ్యాండ్స్కి వర్క్ వచ్చింది.
బ్లౌజ్ కూడా మొత్తం హ్యాండ్స్ కి అంతటికి ఇచ్చాడు. ఇందులో కలర్స్ వచ్చి మనకి ఇలాగా సిక్స్ కలర్స్ ఉంటాయండి. అన్ని కూడా లైట్ షార్ట్ వస్తుంది మాట, కలర్ షార్ట్.
ఓకే, దీంట్లో అన్ని లైట్ కలర్.
ఆ అన్ని లైట్ కలర్స్ మీద ఇచ్చాడు.
ఇది ఎలా పడుతుందండి?
ఇలా ఆరు కలర్స్. ఇది కూడా రేట్ అయితే చెప్పట్లేదండి. ఎవరికైనా కావాలంటే మనకి సింగిల్ సారీ కూడా ఇదైతే కొరియర్ చేస్తాను.
ఓకే అండి.
ఇది నచ్చితే కనుక మనకి స్క్రీన్ షాట్ తీసి నెంబర్కి మెసేజ్ చేయండి, రేట్ అయితే చెప్తాను. వర్క్ లో ఇది ఒక మోడల్ అండి. ఇది మనకి ఓన్లీ గోల్డ్ కలర్ థ్రెడ్ మీద ఇచ్చాడు.
ఓకే అండి,
రేట్ అయితే మంచి రీజనబుల్ రేట్ లో ఉందండి.
బాగుందండి, చాలా బాగా వచ్చిందండి వర్క్, ఫుల్ వర్క్ వచ్చింది.
వర్క్ వచ్చి ఫుల్ వర్క్ అండి, ఫుల్ వర్క్ వచ్చింది. ఇది కూడా పెట్టుబడులకి ఏంటండి మామూలు అమ్మడానికి అది కూడా అయితే చాలా బాగుంటదండి, చాలా బాగుంటది.
పెళ్లి కూతురుకి అది బాగుంటుందండి ఇటువంటి శారీస్.
ఇది వచ్చి ఎనిమిది వందల యాభై రూపాయలు పడుతుందండి.
ఓకే అండి, అంటే బల్క్ రేట్ అండి, సింగిల్ శారీ రేట్ అండి?
కలర్స్ అయితే మట్టుకి సింగిల్ శారీ రేట్ అండి ఎనిమిది యాభై.
సింగిల్ శారీ ఎనిమిది యాభై అండి. కాస్ట్ బాగుందండి.
బల్క్ లో తీసుకుంటే ఇంకా రేట్ చాలా తగ్గుతుందండి. ఇది
ఓకే, కాస్ట్ బాగుందండి.
కాస్ట్ బాగుందండి, కాస్ట్ బాగుందండి, వర్క్ బాగుందండి, కలర్ షర్ట్ కూడా చాలా బాగుందండి. కలర్స్ వచ్చి మనకి ఎయిట్ కలర్స్ వచ్చాయండి.
అవునండి,
ఇంకండి ఎయిట్ కలర్స్ కూడా చూపిస్తున్నాను చూడండి. ఎయిట్ కూడా మంచి ఇలా డార్క్ షర్ట్ వచ్చింది. అంతా కూడా గోల్డ్ కలర్ మీద ఇచ్చాడు వర్క్ అండి, గోల్డ్ కలర్ వర్క్ వచ్చి.
డార్క్ వేసారు.
ఇది మనకి సింగిల్ శారీ వచ్చి ఎనిమిది వందల యాభై రూపాయలు పడుతుందండి.
బాగుందండి. బల్క్గా తీసుకున్న వాళ్ళు తగ్గుతుందండి.
ఇంకా రేట్ తగ్గుతుందండి.
ఓకే,
ఇది నాలుగు కూడా ఆఫ్ సెట్ కూడా తీసుకోవచ్చు. ఆఫ్ సెట్ కూడా ఇస్తాను ఎవరికైనా కావాలంటే. చాలా మంది ఫోన్ చేసి అడుగుతారు నన్ను, Bharatiya Market అండి అని అడుగుతారు. ఆ అవునండి చెప్పండి, అదే అడుగుతారు. వెరైటీ బాగుందండి.
ఇప్పుడే వచ్చిందండి బేలు.
ఆ బేల్ ఇప్పుడే వచ్చింది.
ఈ బేల్లో ఇలా కేటలాగ్ శారీస్ వచ్చాయండి, ఫ్యాన్సీ శారీస్ బాగున్నాయండి.
చాలా మంది ఇప్పుడు తక్కువ పెట్టుబడికి సిల్క్ చీరలు కూడా ఎక్కువ అడుగుతున్నారు కదా.
అవునండి అవునండి అవును.
ఇంకోండి ఈ సిల్క్ చీరలు అండి.
అందరూ ఆరేసి వందల చీరలు పెట్టదేమో కదా పెట్టుబడి కంటే.
అవునండి, తక్కువలో కావాల్సిన వాళ్ళు కూడా ఉంటారు కదా. ఇంకోండి ఇవైతే రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు పడుతుందండి.
రెండు తొంభై తొమ్మిది అండి.
ఆ రెండు తొంభై తొమ్మిది ఎనిమిది చీరలు అండి.
బాగుందండి.
సెట్ తీసేసుకోవాలి, ఇలాగా సెట్ తీసుకోవాలి.
సెట్ తీసేసుకోవాలండి, పెట్టుబడులు బాగుంటాయి.
ఇంకోండి ఒక్కో చీర ఒక్కో డిజైన్ సెట్ లో కూడా అంటే అన్ని ఆ పెట్టుబడులకండి, ఒకటే డిజైన్ కాదు, ఒక్కొక్క చీర ఒక్కొక్క డిజైన్ వస్తుంది.
ఇలా బాక్స్ పరంగా పెట్టుబడులు బాగుంటాయండి.
ఇలా ఎనిమిది కలర్స్ అండి సెట్ కి. ఎనిమిది తీసుకోవాలి, ఎనిమిది తీసుకుంటే రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు పడుతుంది.
ఇది కూడా మామూలు స్టోన్ వర్క్ వచ్చి క్వాలిటీ బాగుందండి. స్టోన్ మిర్రర్ కలిపిచ్చాడు.
ఉమ్. ఉమ్.
ఇది కూడా పెట్టుబడులు వాటికి అది కూడా చాలా బాగా అంతదండి.
అవునండి.
బార్డర్ అంతా కూడా ఇలాగా స్టోన్ ఇది ఇచ్చాడు.
ఉమ్.
క్వాలిటీ అన్ని క్వాలిటీ మీద ఇచ్చాడు అండి. క్వాలిటీ కూడా బాగుంది.
ఉమ్.
ఇది కూడా మనకి ఆరు కలర్స్ వస్తాయి. నాలుగు యాభైకి సెట్ తీసుకోవాలండి.
నాలుగు యాభై సెట్ తీసేసుకోవాలి.
హాఫ్ సెట్ కూడా అవ్వదు, ఇది ఫుల్ సెట్ తీసుకోవాలన్నమాట అండి.
ఉమ్.
సెట్ తీసుకుంటే ఇది మనకి నాలుగు వందల యాభై రూపాయలు పడుద్ది.
ఈ కలర్స్ అండి.
కలర్స్ ఇవి దగ్గరలో ఉన్న వాళ్ళు అనుకోండి వచ్చేయండి ఒకసారి మన షాప్ దగ్గరికి వచ్చి మన దగ్గర ఐటమ్ అంతా చూడండి. తొందరలోనే ఇంకొక ఉమ్, ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి.
మనం ఇవి చూసినవే కాదండి, ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయండి.
తొందరలోనే మనం అయితే పెద్ద షాప్ లో అయితే ఇంకొక వీడియో అయితే చేద్దామండి. వేరే షాప్ కి అయితే షిఫ్ట్ అవుతున్నాము, అక్కడైతే వీడియో అయితే చేద్దామండి. ఈ షాప్ అయితే ఇప్పుడు మనకు సరిపోవట్లేదు, మనది వచ్చి ఇప్పుడు ఏ టూ ఒకటే అనమాట.
ఓకే అండి.
నెక్స్ట్ వేరే షాప్ లో అయితే వీడియోలో కలుద్దామండి. బాయ్ అండి అందరికీ. Thank you for watching.